Bone Marrow Biopsy అనేది ఎప్పుడు అవసరం పడుతుంది?
సో మెయిన్లీ ఈ బ్లడ్ క్యాన్సర్స్ని కనుక్కోవడంలో మనకి bone marrow aspiration and biopsy అనే టెస్ట్ చాలా ఇంపార్టెంట్ టెస్ట్ అండి. మెజారిటీ ఆఫ్ the times మనకి బ్లడ్లో కనుక క్యాన్సర్ సెల్స్ కనపడ్డాయి అనుకోండి, అంటే మామూలుగా బ్లడ్ క్యాన్సర్ అని నిర్ధారించాలి అంటే అట్లీస్ట్ బ్లడ్లో మనకి ఇరవై శాతం కన్నా ఎక్కువ క్యాన్సర్ సెల్స్ ఉంటే దాన్ని బ్లడ్ క్యాన్సర్స్ అని అంటాం. ఫర్ ఎగ్జాంపుల్స్ అలా పెరిఫరల్ స్మియర్లో కానీ సిబిపిలో కానీ మనకి ఎక్కువ సెల్స్ లేకుండా ఉంటే అలాంటి కండిషన్లో బ్లడ్ క్యాన్సర్ ఉందా లేదా అని కనిపెట్టడం కోసం చేసే పరీక్షనే bone marrow aspiration and biopsy అని అంటాము.
బ్లడ్ క్యాన్సర్ ఎవరికి, ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయంటారు?
ఈ బ్లడ్ క్యాన్సర్ అనేది ఏ ఏజ్ గ్రూప్లో అయినాకైనా రావచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏ రకమైన క్యాన్సర్ అన్న దాన్ని బట్టి ఒక ఏజ్ గ్రూప్ కామన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ లుకీమియాస్ తీసుకున్నాం అనుకోండి, ఏఎల్ఎల్ అనే క్యాన్సర్ ఈవెన్ చిన్న పిల్లల్లో, అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇరవై సంవత్సరాల వాళ్ళలో మోర్ కామన్. వెరాస్ ఏఎంఎల్ అనే బ్లడ్ క్యాన్సర్ ఇరవై నుంచి నలభై సంవత్సరాల వయసులో వాళ్ళకు ఉంటుంది. వెరాస్ క్రానిక్ ల్యూకోమియాస్ కనుక చూసుకుంటే సిఎల్ఎల్, సిఎంఎల్ అవి మిడిల్ ఏజ్ వాళ్ళకి అండ్ ఎల్డర్లీ ఏజ్ వాళ్ళకి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ సిఎల్ఎల్ అనే బీమారి అరవై నుంచి డెబ్బై సంవత్సరాల వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. మైలోమా అనేది కూడా ఎల్డర్ పీపుల్లో చూసే డిసీజ్ అండి.
అయితే ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్కి గురించి తెలుసుకోవాలని అంటే డయాగ్నోసిస్ చేయాలన్నా కానీ బోన్ మ్యారో కంపల్సరీ అంటారా? Bone marrow biopsy
Bone marrow aspiration and biopsy నేను ఇంతకుముందుగా మనం డిస్కస్ చేసినట్టుగా ఒకవేళ కనుక సిబిపి అనే రక్త పరీక్షలో మనకి ట్వంటీ పర్సెంట్ కన్నా ఎక్కువ బ్లాస్ట్ సెల్స్ అంటే ఎక్కువ క్యాన్సర్ సెల్స్ ఉంటే దానిని అక్యూట్ లుకీమియా అంటాము అని చెప్పాము. ఫర్ ఎగ్జాంపుల్ అలా twenty percent of the cells కన్నా ఎక్కువగా లేనప్పుడు, స్టిల్ క్యాన్సరస్ డౌట్ ఉన్నప్పుడు ఏ రకమైన బ్లడ్ క్యాన్సర్ అని తెలుసుకోవడం కోసం చేసే టెస్టే bone marrow aspiration and biopsy.
దీన్ని ఏ విధంగా చేస్తారు?
చాలా మందికి bone marrow aspiration and biopsy అంటే చాలా అపోహలు ఉంటాయండి. Bone marrow aspiration and biopsy అనేది ఒక డే కేర్ ప్రొసీజర్, అరౌండ్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ అయ్యే ప్రొసీజర్. ఈ ప్రొసీజర్కి ముందు మనము లోకల్ అనస్థీషియా అంటే మన తొంటి బొక్కకి చుట్టుపక్కల ఉన్న anterior superior iliac spine or posterior iliac superior spine అనే రెండు రీజన్స్ ఉంటాయి. అంటే మనం మెయిన్గా వాడుక భాషలో తొంటి బొక్క అని అంటాము. ఆ ఏరియా ఆఫ్ బోన్లో నుండి మనము కొంచెం బ్లడ్ని అండ్ ఒక చిన్న పార్ట్ ఆఫ్ బోన్ మ్యారో పీస్ని తీస్తాము. అలా తీసే టెస్ట్ని bone marrow aspiration and biopsy అంటాము. ఆ ఏరియాని మనము పెయిన్ రాకుండా లోకల్ అనస్థీషియా ఇచ్చి ఈ టెస్ట్ని చేస్తామన్నమాట. మనము దీనిలో ఒక బోన్ మ్యారో నీడిల్ అంటే జంషెడి నీడిల్ అని ఒక సపరేట్ నీడిల్ అని ఉంటుంది. దీనిని ఆ తొంటి బొక్కకి పియర్స్ చేసి ఒక two to three M L of blood తీసి దాన్ని స్పెషల్ టెస్ట్కి పంపిస్తాము. ఈ బ్లడ్ తీసే ప్రొసీజర్ని ఆస్పిరేషన్ అని అంటాము. వెరాస్ కొన్నిసార్లు బోన్ మ్యారో లో ఉన్న పీస్ని, స్మాల్ పీస్ని కూడా తీస్తాము, దాన్ని బయాప్సీ అంటాము. ఇది యూజువల్గా day care procedure. Morning admit అయిపోతే ఆఫ్టర్నూన్ కల్లా డిశ్చార్జ్ చేయొచ్చండి.